హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. మన జీవితంలో చిన్న చిన్న మార్పులు పెద్ద పెద్ద ఫలితాలను తీసుకొస్తాయి. కొన్ని విత్తనాలు కేవలం వంటింట్లో రుచిని మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి కూడా మహామంత్రంలా పనిచేస్తాయి. అటువంటి ఓ అద్భుతమైన సహజ ఔషధం మన అందరికీ తెలిసిన మెంతులు. ఇవి మన వంటల్లో రుచి పెంచడానికి మాత్రమే కాదు, మన శరీరాన్ని కాపాడే సహజ వైద్యంగా కూడా ఉపయోగపడతాయి. ఈరోజు మనం మెంతుల రహస్యాలు, వాటి గుణగణాలు, ఉపయోగాల గురించి తెలుసుకుందాం. మెంతుల్ని సంస్కృతంలో మేధిక అంటారు. వీటి లాటిన్ పేరు ట్రిగోనెల్లా ఫియోనమ్ గియాకమ్. ఇవి చిన్న చిన్న పసుపు రంగులో ఉండే విత్తనాలు. రుచి చేదుగా ఉంటాయి, కానీ ఆరోగ్యానికి మాత్రం అమూల్యమైనవి. వంటకాలలో రుచి కోసం వేసిన ఔషధంగా వాడిన అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఆయుర్వేద దృష్టి మెంతుల రుచి కషాయం, గుణం లఘు మరియు స్నిగ్ధం. ఇవి శరీరానికి తేలికపాటు ఇస్తాయి, జీర్ణ వ్యవస్థను బలపరుస్తాయి. విపాకం కటు, అంటే శరీరంలోకి వెళ్ళిన తర్వాత కూడా జీర్ణక్రియను వేగంగా చేయడంలో సహాయపడతాయి. ఆరోగ్య ప్రయోజనాలు: మెంతులు ప్రధానంగా జీర్ణ వ్యవస్థ సమస్యలు తగ్గిస్తాయి. కడుపులో వాయువు తగ్గించి ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా చేస్తాయి. మధుమేహం ఉన్నవారికి ఇవి చాలా ఉపయోగకరం, ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. అలాగే మన గుండె ఆరోగ్యాన్ని కాపాడి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. స్త్రీల ఆరోగ్యంలో కూడా మెంతులు ఎంతో ఉపయోగకరం. ప్రసవానంతరం బలహీనతను తగ్గించి పాల ఉత్పత్తిని పెంచుతాయి. అంతేకాకుండా మెంతులు జుట్టు రాలిపోవడం తగ్గించి చర్మానికి కాంతి ఇస్తాయి. వీర్యవృద్ధి లక్షణాలు ఉండటంతో శరీర శక్తి పెరుగుతుంది. స్త్రీ పురుషులలో సంతానోత్పత్తి శక్తిని పెంచుతాయి. మెంతులను వాడే విధానం కూడా చాలా సులభం. మధుమేహం ఉన్నవారు రాత్రి ఒక స్పూన్ మెంతులు నీటిలో నానబెట్టి ఉదయం తాగితే మంచి ఫలితాలు వస్తాయి. జీర్ణ సమస్యల కోసం మెంతుపొడి రెండు గ్రాములు గోరువెచ్చని నీటితో తీసుకోవచ్చు. జుట్టు ఆరోగ్యానికి మెంతులు నానబెట్టి పేస్ట్ చేసి తలపై రాస్తే జుట్టు మెత్తగా బలంగా ఉంటుంది. వంటల్లో మెంతులు వేసుకుంటే రుచి పెరిగి ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తాయి. చిన్నగా కనిపించే మెంతి విత్తనాల్లో ఇంతటి శక్తి ఉందని మనలో చాలామందికి తెలియదు. ప్రతి ఇంట్లో ఉండే ఈ విత్తనాలు పెద్ద మందులా పనిచేస్తాయి. అయితే ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి.
మెంతుల్ని పరిమితిలో వాడితేనే ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అధికంగా వాడితే దుష్ప్రభావాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల రోజువారీ జీవితంలో చిన్న మొత్తంలో మెంతులను వాడుకుంటూ సహజమైన ఆరోగ్యాన్ని పొందుదామండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే మీ మిత్రులతో పంచుకోండి. మరిన్ని ఆసక్తికరమైన ఆరోగ్య, సంస్కృతి, చరిత్ర విషయాల కోసం మా శివ అరుణ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.